హలో దోస్తులు, ఎట్లా ఉన్నారు? వినాయక చవితి పండుగ ఎట్లా చేసుకున్నారు? నేను ఇట్లా చేసుకున్నాను. నా మన్మరాలికి పొద్దున్నే తలకు నూనె పెట్టి మామిడి ఆకులు కట్టుకున్నాము. మాండాలు పువ్వులు కట్టింది. నా మన్మరాలు కడప కడగమ్మ అంటే కడుగుతామమ్మ, కానీ ఇదే డ్రెస్ మీద కడుగుతా అన్నది. పట్టు లంగా వేసుకో అమ్మ అంటే లేదు నేను వేసుకోను పట్టు లంగా, ఇట్లయితేనే కడుగుతా అన్నది. సరేలే నీ చిన్న చిన్న చేతులతో కడుగు అన్నాను. కడిగింది. కానీ ఆడపిల్ల ఇట్లాంటి పనులు చేస్తుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. మీరు కూడా అందరూ ఇలాగే చేయండి, ఎందుకంటే మన సాంప్రదాయం మన పిల్లలకి చిన్నప్పటి నుంచి తెలుస్తుంది. మా వినాయక చవితి అలంకరణ, మా వినాయకుడు బొజ్జ గణపయ్య కూర్చున్నాడు, దీపాలు వెలిగినాయి. మా ఇంట్లో వచ్చి కూర్చున్నట్టు అనిపించింది ఈరోజైతే, చాలా ఆనందం అనిపించింది. నా బిడ్డ హారతి ఇచ్చి దేవుడికి చూపించింది. వాళ్ళ ఆయనకి వాళ్ళ కూతురికి కూడా, నా మనమరాలు, నా చిన్న బిడ్డ, నా చిన్నల్లుడు హారతి తీసుకున్నారు. నెక్స్ట్ డే నేను మళ్ళీ దీపం పెట్టి స్వామికి అక్షంతలు పువ్వులు పెట్టి మొక్కుకున్నాను. ఆ రోజు వడలు చేసినాము, శనగలు చేసినాము. లాస్ట్ రోజు వడ చేసినాము అనుకుంటా. అవును, పాయసము పులిహోర ఫస్ట్ రోజు. దండం పెట్టుకున్న స్వామి నా పిల్లలు చల్లగా అని. మూడో రోజు మా అండాలు నిమజ్జనానికి రెడీ చేస్తుంది. మేము ముగ్గేసి ఇంట్లోనే నిమజ్జనం చేసినాము. చాలా ఆనందం అనిపించింది నా మనమరాలతో. స్కూల్ నుంచి వచ్చినాక నిమజ్జనం స్టార్ట్. దేవునికి ఆరతి ఇచ్చినాము ఇద్దరం కలిసి. ఆరతి అయిపోయినాక స్వామిని కదిలి నేను ఇస్తా నేను ఇస్తా అన్నది. కానీ కొంచెం చెయ్యి కాలింది. అమ్మో అమ్మ చెయ్యి కాలుతుంది అన్నది అని నాకు ఇచ్చేసింది. మళ్ళా చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలియదు కదా దోస్తులు, అందుకే నాకు ఇచ్చేసింది. ఇచ్చేసినాక సరే అని నేను కూడా ఒక చిన్న భజన చెప్పినాను, గణగణ గణపయ్య అనుకుంటూ. అయిపోయినాక గంట కొట్టు అన్నది వాళ్ళమ్మ. గంట ఇస్తే ఇక మళ్ళీ గంట కొట్టింది. తర్వాత ఇంకా కదిలియాలి కదా, ఆమెతోనే కదిలిద్దాం స్వామిని అని మేము ఆరతి తీసుకున్నాము. నేను నా మన్మరాలు తీసుకున్నాక దేవునికి చూపించినాక మేము తీసుకున్నాము. తీసుకున్నాక నా బిడ్డకు వాళ్ళకు కూడా ఇచ్చినాను. ఇచ్చినాక ఆమె చూడండి ఎంత భక్తితో మొక్కుతుందో, చాలా భక్తురాలు నా మనమరాలు. స్కూల్ నుంచి వచ్చి స్నానం చేసి స్టార్ట్ చేసింది ఇదంతా. తర్వాత దేవుణ్ణి కదిలి బేటా అంటే మెల్లగా కదిలిచ్చింది, కానీ భయం పడుకుంటూ కదిలిచ్చింది. కొంచెం చిన్న ఆమె కదా. సరే అని నేను కదిలిచ్చినాక లడ్డు తీసి గణపతి బప్పా మోరియా అని నా మన్మరాలు నెత్తి మీద పెట్టినాను. లాస్ట్ టైం మా ఇంటి దగ్గర వినాయకుని దగ్గర లడ్డు కొనుక్కొని ఆమెతోనే ఎత్తించుకొని తీసుకొచ్చినాము. ఇంకా సరే నేను కదిలిచ్చింది కదా అని నేను తీస్తా అని నేను తీసినాను. చూడండి, జాగ్రత్తగా తీయాలి మమ్మీ అన్నది నా బిడ్డ. సరే బేటా నేను మెల్లగా తీస్తానులే అని అవన్నీ పెట్టినాం కదా, అవన్నీ పక్కకు జరిపేసి మెల్లగా తీసినాను. తీసినాక నా మన్మరాలు నేను ఎత్తుకుంటా నేను ఎత్తుకుంటా అంటే నీకే ఎత్తుతా బేటా అని నెత్తి మీద ఎత్తుకుంది గణపయ్యని. మా అండాలు దీపాలు పట్టుకొని ముందు నడిచింది. నేను వినాయకుడిని నెత్తి మీద పెట్టుకుంది కదా నా మన్మరాలు. సరే బేటా నువ్వు దేవుణ్ణి ఎత్తుకున్నావు కదా నీకు బొట్టు పెడతాను, బొట్టు పెట్టినాను. తీసుకొని బయటికి వచ్చినాము. గణపతి బప్పా మోరియా అనుకుంటూ అనుకుంటూ బయటికి తీసుకొని వచ్చినాం. చూడండి గణపయ్య ఎంత ఆనందం అనిపించిందో అసలు. మా ఇంట్లో అసలు వచ్చి కూర్చుండేమో గణపయ్య అనిపించింది. మేము మట్టి విగ్రహమే తెచ్చుకున్నాము, కలర్ది తెచ్చుకోలేదు. చాలా మంచిగా అంటే చూడ్డానికి అందంగా ఉండే గణపయ్య, చాలా అంటే చాలా మనం చూస్తుండేమో అని. ఇక మేము తులసమ్మ దగ్గర మా అండాలు ముగ్గేసి నీళ్ళు పెట్టింది ఒక స్టీల్ బౌన్లా, అందులోనే వదిలేద్దామని అనుకొని తులసమ్మ దగ్గరికి తీసుకొచ్చినాం. బయటికి తెచ్చినాక ఇక మా చిన్న తల్లి నేనేస్తా అన్నది. అట్లనే మందారం చెట్టుకి మందారం పువ్వు పెరిగింది. సరే బేటా మందారం పువ్వు తెంపి దేవుడికి పెట్టంటే పెట్టింది. దేవునికి గణపయ్యకు లాస్ట్ పువ్వు పెట్టి ఇంకా నీళ్ళల్లో వదిలిపెట్టా అంటే సరే అని నీళ్ళల్లో వదిలింది. సరే మనం ముగ్గురం గణపయ్య నువ్వు నేను ఒక ఫోటో దిగుదామని ముగ్గురం గణపయ్యని ఎత్తుకొని నేను నా చిన్న తల్లి ముగ్గురం ఒక ఫోటో దిగినాం. తర్వాత ఇక నిమజ్జనం స్టార్ట్. గణపతి బప్పా మోరియా అంటూ నా మన్మరాలు నీళ్ళలో వదిలింది గణపయ్యని. అసలు ఎంత ఆనందం అనిపించిందో, చాలా బాగుండే. ఈసారి మేము వినాయక చవితి చాలా బాగా చేసుకున్నాము. మీరు ఎట్లా చేసుకున్నారు కమెంట్ బాక్స్లో పెట్టండి, కమెంట్స్ పెట్టండి. కాకపోతే మట్టి వినాయకుడు కదా, అసలు చాలా మంచిగా తొందరగా నీళ్ళల్లో కరిగిపోయిండు స్వామి. మీకు ఆ ఫోటో కూడా పెడతాను. నా మన్మరాలు అందరి మీద నీళ్లు చల్లింది ఆ స్వామి పాదాల దగ్గర నుంచి. ఆమె చూడు ఆమె ఆనందము, చాలా ఆనందపడ్డది. కానీ ఒకప్పుడు చిన్నప్పుడు ఏడ్చింది వినాయకుడిని ఇంటికి వెళ్ళి ఇస్తుంటే, నేను ఇవ్వను నేను ఇవ్వను అని. ఇప్పుడు పెద్దగా అయింది, తెలివి వచ్చింది కదా, మంచిగా తననే నీళ్ళల్లో నిమజ్జనం చేసింది. నిమజ్జనం అయిపోయాక ఇక నీళ్ళు నెత్తి మీద చల్లుకున్నాము. చల్లుకొని అందరము అగో చూడండి, అగో చల్లుతుంది ఇక అందరికీ. అగో చూడండి, నిమజ్జనం 1 అవర్కి ఎంత మంచిగా కరిగిపోయిండో.